ఐదేళ్లలో కూటమి ప్రభుత్వం పదిహేను లక్షల ఇల్లులు పేదలకు ఇచ్చేలా టార్గెట్ పెట్టుకున్నామని ఏపీ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి చెప్పారు. హౌస్ ఫర్ ఆల్ కాన్సెప్ట్ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తోందని, ఐదు లక్షల ఇల్లులు ఉగాదికి పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పద్దెనిమిది లక్షల ఇల్లులు మంజూరు అయితే కనీసం నాలుగు లక్షల ఇల్లులు కూడా కట్టలేదని గత వైసీపీ ప్రభుత్వాన్ని విమర్శించారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి గృహప్రవేశ కార్యక్రమాలు నిర్వహిస్తామని పార్థసారథి తెలిపారు. ఈ రోజు ఉదయం ఏపీ సచివాలయంలో మంత్రి మీడియాతో మాట్లాడారు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల పరిపాలన, రెండు వేలు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వాన్ని చూసినట్లయితే గృహ నిర్మాణ శాఖకు సంబంధించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఎనిమిది లక్షల ఆరు వందల ఎనభై ఏడు ఇళ్లను పూర్తి చేశామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కేవలం ఆరు లక్షల ఇల్లు మాత్రమే పూర్తి చేశారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. నేను ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరు లక్షల ఇల్లు పూర్తి చేస్తే ఈ పదహారు పదహారు పదిహేడు నెలల కాలంలోనే మూడు లక్షల నూట తొంభై రెండు ఇల్లు పూర్తి చేసిన ఘనత కూడా కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను. వారు ఏదైతే వాదన చేస్తున్నారో మేము కట్టిన ఇల్లు వాళ్ళు ప్రారంభోత్సవం చేస్తున్నారు, మేమే మొత్తం ఇల్లుని స్టార్ట్ చేశామని చెప్పి చెప్పుకుంటున్నారో, ఒకసారి ఆ ఆనాటి ముఖ్యమంత్రి యొక్క ఆలోచన ధోరణి ఓసారి చూస్తే ఎన్టీఆర్ హౌసింగ్లో ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో నిర్మాణంలో ఉన్న కార్యక్రమ ఇల్లుని ఏదైతే చూస్తే దాదాపు నాలుగున్నర నాలుగు పాయింట్ ఏడు లక్షల ఇళ్ళని ఏదైతే నిర్మాణంలో వివిధ దశల్లో ఉన్నాయో వాటన్నిటిని కూడా క్యాన్సిల్ చేశారు. అదేవిధంగా రెండు పాయింట్ ఏడు లక్షల మంది ఇల్లు పూర్తి చేసుకుంటే తొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయలు ఎగ్గొట్టారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పాల్సింది ఒకటే, అంటే దాదాపు ఎనిమిది లక్షల మందికి డబ్బులు ఎగ్గొట్టనివ్వండి, లేకపోతే మధ్యలో ఉన్న వాళ్ళని ఆపేసేయండి. అంటే ఈ ఎనిమిది లక్షల మందిలో కూడా, ఎనిమిది లక్షల ఇళ్లలో కూడా చంద్రబాబు నాయుడు గారు నివాసం ఉంటారనుకున్నారా, లేకపోతే తెలుగుదేశం మంత్రులు ఎమ్మెల్యేలు నివాసం ఉంటారనుకున్నారా, లేకపోతే ఈ ఎనిమిది లక్షల మందిలో ఎస్సీలు, పేదవాళ్ళైన ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, అదేవిధంగా పేద అగ్రవర్ణాల వాళ్ళు పాపం కష్టం కూడ తీసుకుని కూడ తీసుకుని రూపాయి రూపాయి కట్టుకుంటున్నారనే ఆలోచన కూడా ఆనాటి ముఖ్యమంత్రి గారికి రాలేదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. నేను నిర్దాక్షిణ్యంగా తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వందల ఇరవై ఒక్క కోట్లని ఎగ్గొడతమే కాకుండా నాలుగు పాయింట్ ఏడు లక్షల ఇల్లు వివిధ దశల్లో ఉన్న ఇళ్ళని రద్దు చేశారు. ఆ దాంట్లో దాదాపు నాకు తెలిసి ఆ పేదవాళ్ళందరూ కూడా ఐదు వందల నుంచి వెయ్యి కోట్ల వరకు ఖర్చు పెట్టుకుంటారు సొంత డబ్బు. ఐదు సంవత్సరాలు వృధాగా అయిపోయినాయి. అంటే వారికి ఆ ఇళ్లల్లో ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, పేదవాళ్ళు నివాసం ఉంటారనే ఆలోచన రాల. కానీ ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారో ప్రజలందరూ కూడా ఆలోచించాలి. పద్దెనిమిది లక్షల అరవై ఒక్క వేలు ఇల్లు కంప్లీట్ అయితే, మన శాంక్షన్ చేస్తే పంతొమ్మిది ఇరవై నాలుగులో వాళ్ళు కంప్లీట్ చేసింది కేవలం ఆరు పాయింట్ ఏడు లక్షలు.